వేదికను అలంకరించినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నమస్కారాలండి. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి నా సోదర సోదరీమణులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే ysrcp కుటుంబ సభ్యులందరూ కూడా నా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. ముందుగా మీ అందరికీ జై భీమ్, జై భీమ్, జై భీమ్. పేటలకు వాడలకు పరిమితమైనటువంటి dr.b.r.ambedkar గారు, అలాగే డాక్టర్ జగ్జీవన్ రామ్ గారిని ఈరోజు mandapeta నడిబొడ్డున ఈరోజు thotatrimurthulu గారు తీసుకొచ్చి ఇక్కడ నిలబెడుతున్నారు అంటే చాలా గర్వంగా ఉంది, సంతోషంగా ఉంది. మనమందరం కూడా చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఇది అంతం కాదు, ఇది ఆరంభం. ఎందుకంటే ఇలాంటి విగ్రహాలు ఇది ఒక్కటే కాదు, చాలా చోట్ల కూడా ఎన్నో పేటల్లో మురిగిపోతూ ఉన్నాయి. అలాంటి అంబేద్కర్ గారు నడిబొడ్డున రావడానికి ఎంతో మందికి ఎన్నో ఆంక్షలు, ఎన్నో అభ్యంతరాలు ఉన్నాయంటే చాలా సిగ్గుగా అనిపిస్తుంది. 75 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈరోజు మనం ఒక అంబేద్కర్ గారిని, ఒక జగ్జీవన్ రామ్ గారిని ఎంతో ఉన్నతంగా వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోగలగాలి. అలాంటి రోజు ఎప్పుడు వస్తుంది? కానీ ఉట్టి ఒక mandapeta కాదు సార్, చాలా చోట్ల కూడా ఇలాంటి మార్పులు రావాలి. దానికోసం మేము అందరం కూడా ఆశిస్తున్నామండి. కానీ అది ఒక విన్నపం అండి నా సోదర సోదరి వాళ్ళందరూ కూడా. మనం అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకుంటున్నాం, జగ్జీవన్ రామ్ గారి విగ్రహాలు పెట్టుకుంటున్నాం, కానీ వారు చెప్పినటువంటి సందేశాన్ని మాత్రం మనం పాటించడం లేదు. మన పిల్లలందరినీ చదివించండి, వారి భవిష్యత్తుని కాపాడండి, వారిని ఊళ్ళకే పరిమితం చేయకండి, వారి భవిష్యత్తు కోసం చదువుల నిమిత్తం వాళ్ళని బయటికి పంపించండి, వాళ్ళ బంగారు భవిష్యత్తుకి మంచి బాట వేయండి. ఇది మన నాయకులు మనకి ఇచ్చినటువంటి ఒక ఆయుధం, రిజర్వేషన్. రిజర్వేషన్ ప్రకారం మనం చేయాల్సింది, మనం దక్కించుకోవాల్సింది చాలా ఉంది. కాబట్టి దయించి అక్క చెల్లెళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు మనందరినీ కూడా అమ్మఒడి ద్వారా పిల్లలు చదివించమని మీ మీ అకౌంట్లోకి డబ్బులు వేస్తున్నారు. దయించి పిల్లలందరినీ కూడా 10వ క్లాస్ వరకు పరిమితం కాకుండా వారి భవిష్యత్తు కోసం మీరు ఇంకా అహర్నిశలు కృషి చేసి పాటుపడి వాళ్ళ భవిష్యత్తుని బంగారు భవిష్యత్తుగా తీర్చిదిద్దాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి త్రిమూర్తులు గారికి ధన్యవాదాలండి. అలాగే మనందరం కూడా వచ్చే ఎన్నికల్లో 2024లో ఆయన్ని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.